యెషయా గ్రంథము 64వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది, జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురుగాక అని అంటాడు భక్తుడు. అసలు మా జీవితంలో ఈ బానిసత్వం నుండి మేము విడుదల పొందుకుంటామా? ఈ పేదరికం నుండి మేము విడుదల పొందుకోగలమా? ఈ అప్పుల నుండి మేము విడుదల పొందుకోగలమా? ఈ ఆర్థిక సమస్యల నుండి మేము విడుదల పొందుకోగలమా? యోసేపు చనిపోయిన తర్వాత యోసేపును ఎరగని ఒక రాజు వచ్చి వీరు భయంకరముగా ప్రబలడం చూసి అసూయపడ్డాడు. ఒకవేళ శత్రువులు మన మీదకు యుద్ధానికి వస్తే వీరు వారికి సహాయం చేసి మన దాసత్వం నుండి వారు విడుదల పొందుకుంటారేమో, కాబట్టి వీరిని అణిచివేయాలి అని వారిని అణిచివేస్తున్నప్పుడు వీరు అనుకున్నారు, ఇక మా జీవితంలో జరుగునా ఈ మేలు, జరుగునా ఈ కష్టము తీరునా, ఈ దాసత్వం నుండి మేము విడుదల పొందుకుందుమా, ఈ పేదరికము నుండి, అర్ధాకలి నుండి, ఈ జీవితం నుండి మేము విడుదల పొందుకుందుమా అని వారు అనుకున్నారు. అసలు మా జీవితంలో ఈ బానిసత్వం నుండి మేము విడుదల పొందుకుంటామా? ఈ పేదరికం నుండి మేము విడుదల పొందుకోగలమా? ఈ అప్పుల నుండి మేము విడుదల పొందుకోగలమా? ఈ ఆర్థిక సమస్యల నుండి మేము విడుదల పొందుకోగలమా? మా బ్రతుకులు ఇక బానిస బ్రతుకులుగానే ఉండిపోతాయి అనుకుని ఇశ్రాయేలు ప్రజలు అక్కడే మగ్గిపోతున్నారు. ఎక్కడ? ఈజిప్టులో మగ్గిపోతున్నారు. ఐగుప్తులో మగ్గిపోతున్నప్పుడు దాదాపు 400 సంవత్సరాలు వారిని బలపరిచే నాయకుడు ఒక్కడు లేడు, వారిని ఉద్ధరించే నాయకుడు ఒక్కడు లేడు, వారికి ఆసరగా అండగా నిలబడిన నాయకుడు ఒక్కడు లేడు. ఒకడు గాని కుటుంబం గాని తప్పించుకొని ఆ పరిస్థితుల నుంచి లేదా ఆ దేశం నుండి విడిచిపెట్టి వేరే దేశానికి వెళ్ళడానికి వారు ఒకరు కాదు, ఇద్దరు కాదు. ఒకవేళ తప్పించుకున్నా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఎర్రలోని గడుపుతారు. తప్పించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే they are slavers, వారు దాసులు, దాస్య గృహంలో వారు పని చేస్తున్నారు. అలాంటి దాస్యపు గృహంలో ఉన్న ఈ బిడ్డలు ఇక మా జీవితంలో జరుగుతుందా? మా తరాలు తరాలు తరాలు. నేనంటే తప్పు చేశాను అనుకోండి, నా పిల్లోడు ఏం తప్పు చేశాడండి, వాడు కూడా దాసుడే అవ్వాలా? నా కుమార్తె ఏం తప్పు చేసిందండి, ఆమె కూడా దాసురాలు అవ్వాలా? మేము ఇంకా ఆశీర్వదించబడమా? మా జీవితం విడుదల పొందుకోదా? ఈ పేదరికం నుండి, ఈ దుఃఖము నుండి, ఈ స్లేవరీ నుండి మేము విడుదల పొందుకోమా? ఇది నాకంటే ఎత్తు పరిమాణం కలిగి ఉన్నది కదండి, అసలు ఇది పోవటం అనేది ఛాన్సే లేదు కదండి. అయితే అద్భుతం ఏంటో తెలుసా? వారు ఆకాశమందలి ఉన్న దేవునికి మొరపెట్టినప్పుడట ఆయన మేఘవాహనుడై వారి మధ్యకు వచ్చాడు. మోషేను సిద్ధపరిచాడు. నేను నాయకుని పంపిస్తున్నా, రక్షకుని పంపిస్తున్నానని చెప్పి మోషేను పంపించాడు. అద్భుతం. మోషే వారి ఎదుట 10 అద్భుతాలు చేశాడు. దేవుడట భయంకరమైన క్రియలు చేసి అన్యజనులు సిగ్గుపడేలాగా వారిని కలవరపరిచి వారి ఎదుట 10 అద్భుతాలు చేసి వారి కళ్ళ ఎదుటనే వారు దాటిపోయేలాగా చేశాడు. ఎంత గొప్ప విషయం! ఈజిప్టీయులు అన్య ప్రజలు కదా, వారి మధ్య ఇశ్రాయేలీయులు జయోత్సాహంతో వారి కళ్ళ ఎదుట నుండి దాటిపోవటం వారు చూశారు. ఎర్ర సముద్రం ఎదురుగా వచ్చింది. ఎర్ర సముద్రాన్ని కూడా కలవరపరిచి వారు దాటి ముందుకు సాగారు. ఎదురుగా యెరికో వచ్చింది. యెరికోని కూడా కూల్చి వారు ముందుకు సాగిపోయారు. 7 జాతులు వీరికంటే భయంకరులు, ఉన్నత దేహం కలిగిన వారు. అద్భుతం ఏంటో తెలుసా? వీరు వారిని జయించి వాగ్దాన భూమిలోనికి ప్రవేశించారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. నీ తల్లికో నీ తండ్రికో నీ పితరులకో ఏదో ఒక వాగ్దానం చేసి ఉంటాడు. ఎత్తి పట్టుకో యేసునామమున. ఏ బంధకాల్లో ఉన్నా సరే 400 సంవత్సరాలు అని అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. మనం గుర్తుపెట్టుకోవాలి, మన పేదరికం, మన సమస్య కలవరపడాలి అంటే మనం దేవుని హస్తం వైపు చూడాలి. నువ్వు మొరపెట్టుకోవాలి. నువ్వు కూడా, నా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నా దేవుడు నా పితరుల వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన అన్నాడు, మిమ్మల్ని నేను అనాథులుగా విడిచిపెట్టను అన్నాడు. ఈ వాగ్దానం చాలదా ఎత్తిపట్టుకుని నువ్వు ప్రార్థన చేయడం కోసం? అయ్యా, నువ్వు నన్ను అనాథగా విడిచిపెట్టలేదు. నీ హస్తాన్ని చాపి నన్ను రక్షిస్తావు, విడిపిస్తావు, బాగు చేస్తావు, స్వస్థపరుస్తావు. నేను నమ్ముతున్నాను ప్రభువా. ఇలా ఎందుకు చేయవు ప్రార్థన? పితరుల వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు, వారిని పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించిన దేవుడు, ఏమండి నీకే డైరెక్ట్గా వాగ్దానం చేశాడు కదా. నువ్వు ఆ వాగ్దానాన్ని ఎందుకు ఎత్తిపట్టుకోవు? ఆ వాగ్దానాన్ని ఎందుకు ఎత్తి పట్టుకొని నువ్వు ప్రార్థన చేయవు? ప్రభువా, నా పితరుల వాగ్దానం కంటే నువ్వు నాకు ఒక గొప్ప వాగ్దానం చేశావు. ఈ కడవరి కాలంలో, ఈ కడవరి దినంలో నువ్వు ఇచ్చిన ఈ వాగ్దానం నా జీవితంలో నువ్వు నెరవేరుస్తావు, నేను నమ్ముతున్నాను. నా ఎదుట అన్యజనుల్లా ఉన్న ఈ సమస్యను, కష్టాన్ని, ఈ రోగాన్ని, ఈ వ్యాధిని, ఈ పేదరికాన్ని, ఈ నిరుద్యోగాన్ని జయించే శక్తి నువ్వు నాకు ఇస్తావు, నేను నమ్ముతున్నా. నీ దక్షిణ హస్తము సాహస కార్యాలు చేయగలదు అని నేను నమ్ముతున్నా. నీ సమస్య తీవ్రత కంటే నీ దేవుడు గొప్పవాడు గనక నువ్వు ఎప్పుడు కూడా ఈ మాటలు పలకాలి. నేను నమ్ముతున్నాను, నన్ను దృఢపరచుము, బలపరచుము, విశ్వాసములో బలపరచుము, మనసును దృఢపరచుము అని అడగాలి. ఆయన కనాను అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ కనాను ప్రాంతంలో నీళ్లను ద్రాక్షారసముగా మార్చి పెండ్లి విందులో వారిని సంతోషపరిచాడు. భక్తుడు పాడతాడు,
కానాన్ వివాహములో అద్భుతముగా నీటిని ద్రాక్షారసము చేసి కనలేని అంధులకు చూపునొసగి చెవిటి మూగల బాగు చేసితివి. నీక సాధ్యమేది లేనే లేదు ఇలలో, ఆశ్చర్యకారుడా గొప్ప దేవుడవు. సర్వలోకరాజా సకలం నీవేగా, సర్వలోకరాజా సకలం నీవేగా, సన్నుతింతును అను నిత్యము. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును.
మన సమస్యలన్నీ కూడా ఆయన మాట వింటాయి. సర్వలోకమే ఆయన మాట వింటే సమస్యల కంటే గొప్పవాడైన ఆ దేవుని మాట మన సమస్యలు వినవా? వింటాయి. కనాను విందులో అద్భుతాలు చేశాడు, అంధులకు చూపునిచ్చాడు, రోగులను స్వస్థపరిచాడు, కుంటివారిని, గుడ్డివారిని, మోగవారిని తన మాటతో తన తాకి తాను ముట్టి బాగు చేశాడు. అలాంటి అద్భుతాలు చేయగలిగిన దేవదేవుడు మనకున్నప్పుడు సమస్యలను చూసి, కష్టాలను చూసి, వ్యాధులను చూసి, బాధలను చూసి మనం ఎందుకు కృంగిపోవాలి? కృంగుదల సాతాను గాడిస్తాడు, బలము దేవుడిస్తాడు. అందుకే మనం ఎప్పుడు కూడా బలపరచు, స్థిరపరచు, నన్ను దృఢపరచు అని అడగాలి. అడిగితే దేవుడు ఆయన తన దక్షిణ హస్తాన్ని చాపి సాహస కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు జీవితాల్లో సాహస కార్యాలు చేశాడు, రోగులకు స్వస్థతనిచ్చాడు, దావీదు జీవితంలో ఘనకీర్తినిచ్చాడు. మరి నీ జీవితంలో ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు. అడుగుదాము మనందరం కూడా. నా జీవితంలో ఈ మేలు జరగదేమో అని నేను చాలాసార్లు కృంగిపోయాను. నా బ్రతుకు ఇంకా మారదేమో అని నేను చాలాసార్లు నిరాశపడ్డాను. ఈ సమస్య యొక్క తీవ్రతను చూసి చాలాసార్లు ఇక నేను జయించలేనులే, నేను బలహీనుణ్ణి, చచ్చిపోదాం అనుకున్నాను బ్రదర్. అయితే ఈరోజు ఈ వాక్యం నన్ను బలపరిచింది. నేను కూడా ఈరోజు ప్రార్థన చేస్తున్నాను. బలమైన వృక్షాలను సృష్టించిన దేవుడు నాకు ధైర్యాన్ని ఇచ్చాడు. బలమైన సమస్యల కంటే బలమైన దేవుడు నాకున్నాడు. కాబట్టి ఆయన నాకు బలాన్ని ఇస్తాడు. గాలి వానలకు, తుఫాన్లకి ఒక కొండ మీద ఉన్న చెట్టు ఏ విధంగా అయితే తట్టుకొని తర్వాత రాబోయే వసంతకాలాన్ని చూస్తుందో, శీతాకాలం తర్వాత వసంతకాలం వస్తుందని, నా జీవితం బాగుపడుద్దని విశ్వాసం ఉంచుతాను. నాకు ఆ శక్తి కావాలి, బలం కావాలని నేను కూడా అడుగుతాను. నా కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. బలమైన వృక్షాలను సృష్టించిన మా ప్రియ మహా శక్తివంతమైన దేవా, మీకు స్తోత్రములు. మాకు ధైర్యం ఇచ్చువాడవు నీవే. మాకంటే బలమైన దారుఢ్యం కలిగిన సమస్యలకు సమాధానం ఇవ్వగలిగిన వాడవు నీవే. మా దేవా, మేము నీవు నాటిన వృక్షాలము, మేము నీ అరణ్యపు మొక్కలం. అయ్యా, ఇప్పుడు జీవసారాన్ని మాలో ప్రవహింపజేయండి. మా ప్రతి నరము గుండా నీ వాక్కు శక్తి ప్రసరించనివ్వండి. మీరు ప్రారంభించిన దానిని ప్రభువా మేము పరిపూర్ణం చేయుటకు మాకు శక్తినివ్వండి. సూర్యునికి వర్షానికి కూడా మీరే దేవుడు, వానకి తుఫానుకి కూడా మీరే దేవుడు. పరిశుద్ధుడైన తండ్రి, గాలిని దాని బరువును కొలిచే శక్తివంతుడవు, ఒత్తిడిని శ్రమను తట్టుకునే శక్తిని మాకు ఇవ్వగలిగిన వాడవు, వాటిని లోపరుచుకునే శక్తిని బలాన్ని ఇవ్వగలిగిన ఓ గొప్ప దేవుడవు నీవే. మా జీవితంలో శీతాకాలపు ఉగ్రతను దాటిన తర్వాత వసంతకాలపు సంతోషాన్ని నువ్వు మార్చుతావు. తుఫానుకు రాజువు నీవే ఉన్నావు, సర్వ సృష్టికి నీవే రాజు అయి ఉన్నావు. మా సమస్యలన్నింటినీ అణచగలిగిన శక్తివంతుడవు నీవే. దక్షిణ హస్తము చాపి నాయన సాహస కార్యాలు చేయగలిగిన శక్తివంతుడవు నీవే. ఈరోజు మా బిడ్డలు అడుగుతున్నారు, ప్రభువా, సమస్య మాకంటే పెద్దదైంది, ఈ సమస్యను జయించే శక్తిని కావాలని అడుగుతున్నారు. దేవా, విశ్వాసంలో మా బిడ్డల్ని బలపరచండి, మా మనసు దృఢపరచమని అడుగుతున్నారు. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. శ్రమ శ్రమగా తోచకుండా ఉండాలంటే నీ కృప మాకు కావాలి. దయచేసి చేతులెత్తిన మా బిడ్డలందరికీ కృప అనుగ్రహించండి, విశ్వాసమనివ్వండి, దృఢపరిచి బలపరిచి స్థిరపరచండి. జరగవేమో ఈ కార్యములు అనుకుంటున్న బిడ్డల జీవితాల్లో శీఘ్రమే నా ప్రభా స్వస్థత కార్యాలు చేయండి, బలమైన కార్యాలు చేయండి, స్థిరమైన కార్యాలు చేయండి, సాహస కార్యాలు చేసి నీ కీర్తి ప్రతిష్టత లోకానికి, సర్వలోకానికి నాయన చాటి చెప్పే బిడ్డలుగా, సాక్షులుగా నిలబెట్టుకోమని అడుగుతున్నాం. మా బిడ్డలు నాయన ఈరోజు విశ్వాసము సడలిపోయి బలహీనులయ్యి కృంగిపోతూ ఉన్నారు. యేసు నామమున విశ్వాసము సాహస కార్యాలు చేస్తుందని ఎరుగునట్లుగా హృదయాలు తెరవమని అడుగుతున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, అయా నిరుద్యోగ సమస్యలతో, ఉద్యోగ సమస్యలతో, కుటుంబ సమస్యలతో, అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, ఇలా వివిధ రకాలైన సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. కొందరు నాయన అయా నాయన కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, జైలు చుట్టూ తిరుగుతున్నారు. పరిశుద్ధుడైన తండ్రి, బిడ్డలకు యేసు నామమున విడుదల ప్రకటించండి. గర్భఫలాన్ని తెరవండి ప్రభా. గర్భద్వారాలు మా బిడ్డల గర్భద్వారాలు తెరిచి పరిశుద్ధుడైన తండ్రి అయా సంతానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డల వివాహాలు జరిగించండి. అయా ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతువృత్తులు చేసుకుంటున్న బిడ్డల ప్రభా, అయా వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలను కూడా మీరు కరుణించండి. మా బిడ్డల జీవితాల్లో నా ప్రభా ఉన్నతమైన ఆశీర్వాదాన్ని కుమ్మరించమని అడుగుతున్నాము. శ్రమల గుండా, కష్టాల గుండా, నిందలు, అవమానాల గుండా వెళుతున్న బిడ్డల్ని మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. వీరికి మీరు బోధించారు, శ్రమ తర్వాత మహా బహుమానాన్ని పొందుకుంటారు అని, అయా నాయనా కిరీటాన్ని పొందుకుంటారని ఈరోజు మాకు ప్రకటించినందుకు మీకు స్తోత్రం. ఎవరైతే శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో కృంగిపోయి కృషించిపోతూ ఉన్నారో ఈరోజు నీ దక్షిణ హస్తాన్ని పట్టుకుని మీరు లేవనెత్తండి, నిలబెట్టండి. పరిశుద్ధుడైన తండ్రి, గాలి తుఫాను తర్వాత వసంతకాలం వస్తుందని ఎరుగునట్లుగా మా హృదయాలను తెరిచినందుకు మీకు స్తోత్రములు కలుగునుగాక. నీ రక్షణ సువార్త ప్రతి హృదయంలో ప్రకటించబడునుగాక. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. రక్షణ లేని బిడ్డలందరూ నాయన రక్షించబడుటకు కృపదయచేయమని అడుగుతున్నాము. ఇశ్రాయేలు ప్రజలున్నైనా దాస్యపు గృహంలో నుండి విడిపించినట్లుగా మా బిడ్డలు ఏ సమస్య వలయంలో చిక్కుకున్నారో, ఏ దాస్యత్వం కింద ఇంకా బలైపోతున్నారో నీ దక్షిణ హస్తాన్ని చాపి విడిపించి బలపరచండి. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. జై జీవితాన్ని ఇవ్వండి. లోకమంతా విసిరివేసిన ఈ పనికిరాని రాయిని నాయన మూలకు తలరాయిగా మార్చండి. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.